Indian National Cadet Corps N C C. నా కొడుకు లక్కిరెడ్డి మోక్షిత్ రెడ్డి ఈ ఎన్సిసి క్యాంప్కి సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయ్యి ఆ క్యాంప్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. క్యాంప్లో కంప్లీట్ చేసుకొని వస్తున్నాడు. అయితే నాకు ఈ క్యాంపులో మా అబ్బాయిని క్యాంపులో చూసి నాకు చాలా ఆనందం అనిపించింది. ఒక రకంగా నీ నేను కన్నకలను తీర్చిన వాడిలాగా అనిపించింది. ఎందుకు అనంటే నేను ఎనిమిదో క్లాస్లో ఉన్నప్పుడు ఎన్సిసి జరుగుతోంది. అప్పుడు నేను మా నాన్నగారిని అడిగాను, నాన్న నేను వెళ్తాను నాన్న అని చెప్పేసానంటే మా నాన్న అప్పుడున్న దాని ప్రకారం రే నాన్న ఉండేది ఒకనివి, మీ కాళ్ళు చేతులు భద్రమైతే ఏడనైనా నేను కాదు ఇబ్బంది అవుతుంది, వద్దు నాయనా అని చెప్పేసి అన్నాడు. సో నేను అప్పుడు నాకు కా పోవాలని ఉన్నా కూడాను నేను అప్పుడు పోలేకపోయాను. కానీ నేను నా కొడుకుని ఎన్సీసీకి చేయాలని చెప్పేసి నేను అనుకున్నాను. అది నా కొడుకు చేసి చూపించాడు.
మా కొడుకు తెచ్చిన ఎన్సీసీ సర్టిఫికేట్ మా నాన్నకి ఇచ్చే బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది.
ఈ నా కలను తీర్చినటువంటి Raghu Sainik school principal Raghu sir గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much Raghu sir.
నా కొడుకు ఎల్ లక్కిరెడ్డి మోక్షిత్ రెడ్డి ఎన్సీసీలో జాయిన్ అయ్యాడు. ఈరోజు క్యాంప్ కంప్లీట్ చేసుకొని ట్రైనింగ్ పూర్తి చేసుకొని వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు మళ్ళీ నేను ఎయిత్ నైన్త్లో ఎన్సీసీ నేను కూడా చేసే ట్రైనింగ్ కర్నూలు ఒకటి, విజయనగరం సైనిక్ స్కూల్ ఒకటి. అలాగే ఇప్పుడు నాకు సేమ్ అవే రోజులే గుర్తొస్తున్నాయి. Mokshith Reddy N C C training complete చేసుకొని వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మా కుటుంబం మొత్తము నా కొడుకు లక్కిరెడ్డి మోక్షిత్ రెడ్డిని అభినందించాము. మీకు కూడాను ఎన్సీసీలో ఉన్నటువంటి అనుభవాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. NANNAMAATA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.